అర్ధరాత్రి ఎన్టీఆర్ తో చంద్రబాబు నాయుడు భేటీ. చంద్రబాబు నాయుడు అలాగే ఎన్టీఆర్ దేనికోసం మాట్లాడుకున్నారు? చంద్రబాబు నాయుడు అలాగే జూనియర్ ఎన్టీఆర్ కలిసింది భవిష్యత్తు రాజకీయాల గురించే. ఎన్టీఆర్తో మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు జూనియర్ ఎన్టీఆర్ని వెళ్ళి కలిసి తెలుగుదేశం పార్టీ మీద తన అభిప్రాయాన్ని గురించి తన వర్డ్ని తీసుకున్నారట. ఎన్టీఆర్ ఖచ్చితంగా రాజకీయాల్లోకి వచ్చేటువంటి అవకాశమే లేదని, ప్రస్తుతం సినిమాలకి సంబంధించిన టైంకే సరిపోవడం లేదని, ఆ తర్వాత అసలు నిద్రంటూ కరువైపోతుందంటూ చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం అనేది నా బాధ్యత, కానీ రాజకీయంగా కంటే సినిమాటిక్ పరంగా ఇప్పుడు నా అవసరం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఇలాంటి టైంలోనే ఖచ్చితంగా సినిమాకి సంబంధించినటువంటి ఏదైనా అప్డేట్ ఇస్తే మంచిగా ఉంటుంది, లేదంటే మరి చాలా ఇబ్బందులు ఎదురవుతాయంటూ చెప్తున్నారు. అయితే మన జూనియర్ ఎన్టీఆర్ చంద్రబాబుతో ఈ విషయం గురించి క్లారిటీగా చెప్పేశారట. అయినా నాలాంటి జూనియర్తో ఎలాంటి పని ఉంది మీకు? మీతో చాలా సీనియర్ నేతలు ఉన్నారు, ఎంతో గొప్ప ఫ్యామిలీ ఉంది, రీసెంట్గా పెద్ద కార్ని కొన్నారు, కాబట్టి అందరూ కూడా కలిసి అందులో బాగా ఎంజాయ్ చేశారు. ఇలాంటి టైంలో నాకు ఎలాంటి ఆహ్వానం అందలేదు, కానీ ఇప్పుడు మాత్రం మీకు ఇబ్బందిగా ఉందంటూ చెప్తున్నారు. ఇది మాత్రం కరెక్ట్ కాదంటూ మరి మండిపడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు కూడా ఎంతో సెన్సేషనల్గా మారుతుంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయాలు తెలుసుకుని ఒక్కసారిగా అయితే షాక్ అవుతున్నారు. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు మరి జూనియర్ ఎన్టీఆర్ వస్తారని అనుకున్నారు, కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడికి నేరుగా పిలిపించి మరి సో రాజకీయాల్లో ఇప్పట్లో రావడం కష్టమని తేల్చేశారట ఎన్టీఆర్.